యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నా. యుగయుగములు యెహోవాయే దేవుడు. ఆయన మహోన్నతుడు, మహిమగలవాడై ఉన్నాడు. ఆయన మనల్ని సృష్టించినవాడు, మనల్ని కాపాడుతున్నవాడు, మన అవసరతలను ఆయన తీరుస్తున్నాడు. కనుక ఆ మహోన్నతుడైనటువంటి దేవుడి గురించి, ఆయన యొక్క నిత్యత్వాన్ని గురించి మనం భూమి మీద జీవిస్తున్నప్పుడు మనం గ్రహించి మన జీవితాన్ని కొనసాగించవలసిన వారమై ఉన్నాం. ఈ సమయంలో మోషే దేవుని యొక్క మహిమ గురించి, ఆయన యొక్క నిత్యత్వాన్ని గురించి తెలియజేసేటువంటి సంగతిని మనము ఆలోచన చేద్దాం. కీర్తన గ్రంథము తొంభై కీర్తన ఒకటి రెండు వచనం చదివినప్పుడు, ప్రభువా, తరతరముల నుండి మాకు నివాసస్థలము నీవే, పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగయుగములు నీవే దేవుడువు. యెహోవా దేవుడు యుగయుగములు దేవుడై ఉన్నాడు. తరతరములు ఆయనే మనకి నివాసస్థలంగా ఉన్నాడు. ఆయన ఈ లోకాన్ని పుట్టింపుకు మునుపు ఆయన ఉన్నాడు. ఆయన నిత్యుడై ఉన్నాడు అనే విషయాన్ని మోషే తెలియపరుస్తూ ఉన్నాడు. కనుక దేవుడు నిత్యుడు, ఆయన ఎల్లప్పుడూ ఉన్నవాడు. ఆయన మనల్ని సృష్టించినవాడు, మనల్ని కాపాడుతున్నవాడు, మనకు కావలసినవన్నీ అనుగ్రహించేటువంటి మహాదేవుడు యెహోవా అయి ఉన్నాడు. బైబిల్ గ్రంథమందు దేవుని గురించి అనేక విషయాలు మనం నేర్చుకోవచ్చు. ఆయన మన జీవితంలో సమస్తము జరిగిస్తున్నాడు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కీర్తనల గ్రంథము నూట నలభై ఆరో కీర్తన ఆరో వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఆయన ఆకాశమును, భూమిని, సముద్రమును, దానిలోని సర్వమును సృజించినవాడు. ఆయన ఎన్నడూనూ మాట తప్పనివాడు. దేవుని యొక్క శక్తి, ఆయన యొక్క మహోన్నత, ఆయన యొక్క మహిమ గురించి ఎంత స్పష్టంగా తెలియజేయబడుతుందో మనం చూస్తూ ఉన్నాం. దేవుడు ఆకాశాన్ని సృజించాడు, భూమిని, సముద్రాల్ని, దానిలో ఉన్నటువంటి సర్వమును సృజించిన వాడు యెహోవాయే. ఆయన ఎన్నడూ కూడా మాట తప్పడు. ఇది మనం బాగా జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం. దేవుడు మనం సృష్టించిన వాడు, మన సృష్టికర్త అయి ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఆయన మాట తప్పడు. ఆయన ఎప్పుడూ కూడా తను ఇచ్చేటువంటి మాటను నెరవేర్చేవాడనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. పరిశుద్ధులకు, విశ్వాసంగా బ్రతికేటువంటి ప్రజలకు దేవుడిచ్చేటువంటి వాగ్దానం ఏంటంటే నిత్య జీవము. కనుక ఈ లోకంలో విశ్వాసంగా బ్రతికేటువంటి దేవుని పిల్లలకు, దేవుడి కుమారులకు దేవుడు ఇచ్చేటువంటి మాటను బట్టి వారు యేసుక్రీస్తు యొక్క రాకడలో నిత్యత్వాన్ని పొందుకోబోతున్నారు, ఆ నిత్య జీవాన్ని పొందుకోబోతున్న విషయాన్ని సంతోషించవలసినటువంటి వారమై ఉన్నాం. అందుని బట్టి యెహోవా దేవుడు మాట తప్పడు. ఆయన చెప్పేటువంటి దాన్ని నెరవేర్చేవాడై ఉన్నాడు విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. యెహోవా దేవుడు మాత్రమే కాదు, యేసుక్రీస్తు ప్రభు కూడా యుగయుగములు ఉన్నవాడే. ఆయన సృష్టి నిర్మించక ముందే యేసుక్రీస్తు ఉన్నాడనే విషయాన్ని మనం గ్రహించవలసిన వారమై ఉన్నాం. హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో యేసుక్రీస్తు నిన్న నేడు ఒకే రీతిగా ఉన్నాడు. అవును, యుగయుగములకు ఒకటే రీతిగా ఉండును. యేసుక్రీస్తు యుగయుగములు ఉన్నవాడు. ఆయన ఒకే రీతిగా ఉన్నవాడు. ఆయన స్వభావంలో మార్పు లేదు. అందువల్ల యేసుక్రీస్తు యొక్క స్వభావము నిన్న నేడు ఏకరీతిగానే ఉంది. ఆయన మార్పు చెందేవాడు కాడు. సృష్టికి ముందు ఏమై ఉన్నాడో ఆయన భూమి మీద శరీరధారిగా వచ్చినప్పుడు కూడా అదే ఉన్నాడు. ఆయన స్వభావము, ఆయన వ్యక్తిత్వము, ఆయన యొక్క ప్రవర్తన, క్రియా జీవితం అంతా కూడా నిత్యత్వంలో ఉన్నటువంటి జీవితాన్ని శరీరధారిగా యేసుక్రీస్తు మన మధ్య అది తెలియ బయలుపరిచాడు. దేవుని యొక్క వ్యక్తిత్వం ఎలాంటిదో, దేవుని యొక్క మహిమ ఎట్టిదై ఉందో ఆ విషయాల్ని మనము గుర్తించేలా పరిశుద్ధాత్ముడు లేఖనాల ద్వారా తెలియపరుస్తూ ఉన్నాడు. అందువలన దేవుడు యుగయుగములు దేవుడై ఉన్నాడు, యేసుక్రీస్తు యుగయుగములో ఉన్నవాడై ఉన్నాడు అనే విషయాన్ని మనం గ్రహించాం. ఇక్కడ మనము ఆలోచన చేస్తే దేవుడి గురించి అనేక సందర్భాల్లో భక్తులు వెల్లడిపరిచేటువంటి విషయాలు చాలా ఉన్నాయి. దాంట్లో భాగంగా కీర్తన గ్రంథము తొంభై మూడో అధ్యాయం రెండవ వచనంలో, పురాతన కాలం నుండి నీ సింహాసనము స్థిరమాయెను, సదాకాలము ఉన్నవాడవు నీవే. దేవుడు సదాకాలము ఉన్నవాడు, యుగయుగములు ఉన్నవాడు. ఆయన ఈ కాలంలో కూడా సదాకాలము ఆయన ఉన్నాడు, ఆయన నడిపిస్తున్నాడు. ఆయన నియమించినటువంటి నిర్ణయాన్ని బట్టి, ఆయన సంకల్పించినటువంటి ఉద్దేశాన్ని బట్టి సమస్తమును దేవుడు జరిగిస్తూ కొనసాగిస్తున్నాడు. అందువల్ల మనము ఆలోచన చేసినప్పుడు చాలా ఉన్నతమైనటువంటి విషయాల్ని గ్రంథం మనకు తెలియపరుస్తుంది. కీర్తన గ్రంథము నూట రెండో కీర్తన ఇరవై నాలుగో వచనం కాడ నుంచి ఇరవై ఏడో వచనం వరకు మనం చదివినప్పుడు, నేను ఎలాగూ మనవి చేసి, నా దేవా, నా దినముల మధ్యను నన్ను కొనిపోకుము, నీ సంవత్సరములు తరతరములు ఉండును. ఆది యందు నీవు భూమికి పునాది వేసితివి, ఆకాశములు కూడా నీ చేతి పనులే. అవి నశించును గాని నీవు నిలిచి ఉందువు. అవన్నీ వస్త్రములే పాతగిలును. ఒకడు అంగవస్త్రమును తీసివేసినట్టు నీవు వాటిని తీసివేదువు. అవి మార్చబడును. నీవు ఏకరీతిగా ఉన్నవాడవు, నీ సంవత్సరములు అంతము లేదు. దేవుని యొక్క నిత్యత్వాన్ని గురించి, ఆయన ఆయన నిత్యుడై ఉన్నాడు, ఆయన నిరంతరము ఉన్నవాడై ఉన్నాడు అనే విషయాన్ని ఈ లేఖనా ద్వారా మనకు తెలియజేసుకుంటూ ఉన్నాం. దావీదు ఇలా మనవి చేశాడు, దేవా, నా దినముల మధ్య నన్ను కొనిపోకము, అంటే ఆయుష్ తీరకముందే నన్ను తీసుకెళ్ళొద్దు అని మనవి చేశాడు. ఆ మనవి చేస్తూ దేవుణ్ణి గొప్ప చేస్తున్నాడు. నాయనా, నీ నీ సంవత్సరములు తరగవు, నీవు నీ ఏకరీతిగా ఉన్నవాడు, నీ సంవత్సరాలకు అంతము లేదు అనే విషయాన్ని తెలియపరుస్తూ దేవుణ్ణి గొప్ప చేస్తూ తన యొక్క ఆయుష్ గురించి దేవుడితో మనవి చేస్తూ ఉన్నాడు. అంటే దేవుడు ఎంత ఉన్నతమైన వ్యక్తో, ఎంత మహిమగలవాడో మనం ఆలోచన చేయొచ్చు. మన జీవితంలో కూడా దేవుడు మనం అర్థం చేసుకొని, దేవుని యొక్క మహోన్నత గురించి అర్థం చేసుకొని, ఆయన మాట తప్పనివాడు, ఆయన ఏకరీతిగా ఉన్నవాడు.